హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. So ఈరోజు వచ్చేసి మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది రైతులు సో ఇప్పటిదాకా కూడా మనకి కాయ మచ్చ, అదేవిధంగా కాయ కుళ్ళిపోవడము సో జరుగుతుందనేసి చెప్తున్నారు మనకు. అయితే మనము ఈ కాయ మచ్చకి, కాయ కుళ్ళిపోవడానికి గల కారణాలు, అదేవిధంగా మనము సో వాటి యొక్క నివారణకి మందులు సో ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. సో మనకు ఈ కాయ మచ్చ అనేది, కాయ కుళ్ళు అనేది ఎక్కువైందంటే మనకి వాతావరణంలో తేమ అనేది ఎక్కువ ఉన్నప్పుడు సో ఇవి సహజంగా జరుగుతుంటుంది. సో ఎందుకంటే ఇప్పుడు మనకు మంచు అనేది విపరీతంగా పడడం వల్ల సో ఇలాంటిది జరుగుతుంది కాబట్టి రైతులారా ఒకసారి మీరు గమనించగలరు. సో అందుకే మనము సో మిరప తోటలో వచ్చేసి మనం ఈ కాయ మచ్చ, అదేవిధంగా కాయ కుళ్ళు, కాయ కుళ్ళు అంటే ఆ కాయ కుళ్ళిపోయి అది కుళ్ళు వాసన వస్తుంది. సో ఆటోమేటిక్గా అందులోంచి నీరు కారుతున్నట్టు ఉంటుంది. సో ఆ కాయ కుళ్ళిపోయిన కాయ లెక్క మనం పరిగణనలో తీసుకోవచ్చు. సో వాటికి వచ్చేసి మనం మందు ఈరోజు చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. సో అదొచ్చేసి మనకి సింజెంటా కంపెనీ వాళ్ళది అమిస్టా టాపు, అందులో కాంబినేషన్గా మనకు ఎరిస్ ఆగ్రో లిమిటెడ్ కంపెనీ వాళ్ళది ప్లాంటోమైసిన్. సో మనము ఈ అమిస్టా టాప్లో వచ్చేసి మనకు అజాక్సిస్ట్రోబిన్ 18.2% ఉంటుంది. అదేవిధంగా అందులో డైఫినోకొనజోలు 11.4% SC రూపంలో ఉంటుంది. SC అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపంలో ఉంటుంది. సో అందులో మనం కాంబినేషన్గా ప్లాంటోమైసిన్. సో ఈ ప్లాంటోమైసిన్లో మనకి స్టెప్టోమైసిన్ సల్ఫేట్ 9%, అదేవిధంగా మనకు టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ వచ్చేసి 1% ఉంటుంది. సో వచ్చేసి మనకి ఈ అమిస్టా టాపు, ప్లాంటోమైసిన్ రెండు కాంబినేషన్లో కొట్టడం వల్ల మనకి వచ్చేసి మెయిన్గా అగ్గి తెగులు, బూడిద తెగులు, పసుపు రంగు తెగులు, అదేవిధంగా మనకి కొమ్మ కుళ్ళుడు, కాయ మచ్చ, కాయ కుళ్ళుడికి ఇది మనకి 100% పనిచేస్తుంది. సో రైతులారా మీరు గమనించవచ్చు. సో ఈ టైంలో అయితే మనకి కొమ్మ కుళ్ళుడు అనేది లేదు, కానీ కాయ మచ్చ, కాయ కుళ్ళు అనేది ఉంది. సో కాబట్టిగా మీరు ఈ మందును స్ప్రే చేసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. సో ఇంకో మందు వచ్చేసి మనం ఆదమ్మ కంపెనీ వాళ్ళది కస్టోడియా, అదేవిధంగా మనకు ప్లాంటోమైసిన్. సో ఈ కస్టోడియాలో వచ్చేసి మనకు టెబికోనాజోలు 18.3% SC రూపంలో ఉంటుంది. అదేవిధంగా అందులో ఇంకో కెమికల్ వచ్చేసి అజాక్సిస్ట్రోబిన్ 11% ఉంటుంది. సో అందులో కూడా మనము ప్లాంటోమైసిన్ని యాడ్ చేసుకోవాలి. సో ప్లాంటోమైసిన్లో ఇందాక చెప్పంటే సేమ్ కెమికల్ స్టెప్టోమైసిన్ సల్ఫేట్ 9%, అదేవిధంగా టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ 1% ఉంటుంది. సో ఈ రెండు మందుల్లో మనం మీకు ఇష్టం వచ్చిన మందు ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. సో ఇందులో మనకి అమిస్టార్ టాప్ వచ్చేసి 200 ml ఒక ఎకరానికి, అందులో కాంబినేషన్గా మనం కలుపుతున్న మందు ప్లాంటోమైసిన్ వచ్చేసి ఎకరాకి 50 గ్రాములు మనము తీసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. అదేవిధంగా కస్టోడియా అని చెప్పినా మనం, కస్టోడియా వచ్చేసి ఎకరానికి 250 ml. So అందులో కాంబినేషన్గా ప్లాంటోమైసిన్ అది కూడా 50 నుంచి 100 గ్రాములుగా మనం కలుపుకోవచ్చు. సో అది వచ్చేసి మనకి టీకా లెక్క పనిచేస్తుంది. సో అది మనకి దానివల్ల ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఫంగిసైడ్ మందులు కొట్టేటప్పుడు కొమ్మ మొత్తం పైనుంచి కింద బాగా తడిసేటట్టు కొట్టాలి ఫ్రెండ్స్. అదొకటి గమనించగలరు రైతులారా మీరు. సో చాలామంది ఇప్పుడు కాయ తెంపిస్తున్నారు. సో కాయ తెంపిస్తున్నారు కాబట్టిగా మరి ఇప్పుడు మాకు ఇంకా కళ్ళంలో విపరీతంగా తాళవుతుందని అనుకున్న రైతులు ఏమైనా ఉంటే కళ్ళంలో మనం ఎండబెట్టిన తర్వాత కూడా ఈ మందులు మనం పైన స్ప్రే చేసుకోవచ్చు. చాలామందికి డౌట్ రావచ్చు, ఆ విధంగా స్ప్రే చేయడంలో పనిచేస్తుందని. సో ఇక్కడ ఏంటంటే మనం గమనించాలి, ఆ బ్యాక్టీరియా అనేది ఆ కాయలోనే ఉంటుంది, అంటే ఆ మచ్చలోనే ఉంటుంది. సో మీకు ఆల్రెడీ ఆ మచ్చ కనబడుతూ ఉంటుంది, మన పుట్టు మచ్చ ఆకారంలో ఉంటుంది. సో అందులో ఆ బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి మనం ఎండబెట్టడం వల్ల ఏమవుతుందంటే పక్క కాయ కూడా ఈ రెండు ఆనుకొని ఉండడం వల్ల ఈ రెండు బ్యాక్టీరియా అనేది దానికి మనం సోకడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మంచు అనేది పడుతుంది కాబట్టి, ఎండ అనేది తక్కువ ఉంది కాబట్టి సో ఈ రెండు స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఒకదాని ఒకటే. కాబట్టి మనము సో కాయ ఎండబెట్టిన దాని మీద కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. అదొకటి మీరు గమనించవచ్చు రైతులారా. సో నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.